Welcome to SR7 TV news.
సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు సమ్మె చేస్తున్న కారణంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో గల కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయం గత 3 రోజుల నుంచి మూతపడింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో గల కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈ నెల 10 నుంచి సమ్మె బాట పట్టారు. నేటికి 18 రోజులు కావస్తున్నా ప్రభుత్వం చర్చలకు రాకపోవడంతో విద్యార్థులు ఇంటి బాట పట్టారు. చర్ల కస్తూరిబా గాంధీ బాలికల విద్యాలయంలో 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు 165 మంది విద్యార్థులకు కేవలం ఒకే ఒక్క విద్యార్థి వసతి గృహంలో ఉంది. 15 రోజుల పాటు ఇద్దరు డ్యూటీ టీచర్లు విద్యార్థులను కూర్చోబెట్టి చదివించారు. నేటి నుంచి డ్యూటీ టీచర్లు కూడా సమ్మెలో పాల్గొనడంతో విద్యాలయం ఖాళీ అయింది. తమ చదువులు సాగకపోవడంతో విద్యార్థులు అందరూ ఇళ్లకు పోవడంతో విద్యాలయం నిర్మానుష్యంగా మారింది. సమ్మె ఆగేదెప్పుడు, తమ పిల్లల చదువులు కొనసాగేదెప్పుడు అంటూ విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. 10వ తరగతి ఇంటర్ పరీక్షలు దగ్గర పడుతున్న సమయంలో సమ్మె ప్రభావం వల్ల ఉత్తీర్ణత శాతం తగ్గే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రభుత్వం వెంటనే స్పందించి సమ్మె విరమింపజేసి చదువులు యథావిధిగా కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. Reporting SR7 TV news, Telangana state incharge.